హాయ్ అండి, welcome back to my one more gardening vlog. ఈ వీడియో తీసింది ఇంకా మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, నేను అన్ని ఇండోర్ ప్లాంట్స్ అన్నీ లోపల పెట్టేశాము, చలికి పాడైపోతాయి కదా, చలి వచ్చేస్తుంది అనేసి. సో ఇది ముందు ఒక 4-5 డేస్ ముందండి, నేను ఇంకా ఈ కరివేపాకు మొక్కకి మజ్జిగ పోస్తున్నాను. సో ఇది 4 లీటర్స్ can అండి. 4 లీటర్స్ది అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగుంది. సో నేను ఒక లీటర్ మజ్జిగ అయితే నేను ఇంత పెద్ద మొక్కకి, అంటే మా కరివేపాకు మొక్కకి పోసేసాను. మరీ ఎక్కువగా పోస్తే కూడా ఏమవుద్దంటే యాసిడిక్ ఎక్కువ అయిపోయి చెట్టు పాడైపోద్ది. సో అందుకనేసి కొంచెం కొంచెమే పోయాలి, మరీ ఎక్కువగా పోయొద్దు. అండ్ అలాగే కొంచెం మల్లె చెట్టు కూడా పోసాను. అండ్ చిన్న ఇంకొక కరివేపాకు మొక్క ఉంది చిన్నది, దానికి కూడా పోసాను. అలా ఇంకా ఎందుకంటే మేము గరాజ్లో పెడతాము కాబట్టి అదేంటంటే ఆ గరాజ్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి స్మెల్ వచ్చేస్తుంది. అది బాగా పులిసిపోయి, పెరుగు మజ్జిగ పులిసిపోయి బాగా మనకు అదొక రకమైన స్మెల్ వస్తుంది, ఉండలేము గరాజ్లో. అందుకనేసి ఇంకా వింటర్లో అయితే నేను పోయానండి. ఇంకా సమ్మర్లో ఇంకా లాస్ట్లో ఇంకా ఒకసారి చెట్టుకి అంటే అన్ని గరాజ్లో పెట్టే ముందు ఒకసారి అయితే పోసాను అలా మజ్జిగ. ఇది అలాగే కొన్ని టొమాటోస్ కూడా ఉంటే అవి కూడా కట్ చేసేస్తున్నాము. అండ్ అలాగే టొమాటోస్ చెట్టుకి చాలా పచ్చివి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా బాగా ఈ ఫ్రీజింగ్ టైం వస్తుంది కదా, ఆ టైంకి ముందే మేము అన్ని పచ్చివి కూడా కట్ చేసి మనం బనానాస్ దగ్గర పెట్టామనుకోండి అవి తొందరగా పండిపోతాయి అన్నమాట. సో నేను ఆ వీడియో అలా కట్ చేసేటప్పుడు కూడా నేను మీకు చేసి చూపిస్తాను. అవి కూడా పచ్చివి కూడా టొమాటో పచ్చడి చేసుకున్నా కూడా బాగుంటాయి. అలా ఈరోజు వ్లాగ్ అండి. Thank you for watching.